Kind of support do elder people need the most అంటే ఈరోజు ఇక్కడ చూసినప్పుడు easy access to near by hospitals or doctors 44%, regular pension without delay 33.95. మిగిలిన రీజన్స్ అన్నీ చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. Do you think children grow up better in a joint family setup అన్నప్పుడు 68% ఎస్ అంటున్నారు. ఇంకొక పక్క సమ్ టైమ్స్ అనేవాళ్ళు 24% ఉన్నారు. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అనేవాళ్ళు ఓన్లీ 6.54. సామాజిక మార్పుల వల్ల ఈరోజు మనందరం కూడా ఆర్థిక స్వావలంబన వచ్చినాక డబ్బులు వస్తూ ఉంటే మన ఆలోచన విధానాలే మారిపోతున్నాయి. ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేటివి, పెద్దలు ఉండేవాళ్ళు. ఇప్పుడు రాను రాను అలాంటి జాయింట్ ఫ్యామిలీస్ అన్ని డివైడ్ అయిపోయి more and more nuclear families వస్తున్నాయి. అంటే ఒకప్పుడు నేను ఎప్పుడూ చెప్పేవాడిని, Indian families are best in the world. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇండియాలో ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో జాయింట్ ఫ్యామిలీస్గా ఉండడం, ఒక లెగసీ కింద బాధ్యతలు తీసుకోవడం, ఇల్లు అనేది ఫ్యామిలీ అనేది ఒక social security, financial security, health security, stress buster ఇవన్నీ ఉంటాయి. అదే ఇద్దరే ఉండే ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఇద్దరు బయట పోతే పిల్లల్ని ఎవరు చూసుకోవాలో తెలియకుండా అసలు పిల్లలే వద్దనుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకో పక్క దీనివల్ల ఏదైనా చిన్న డిఫరెన్స్ వచ్చినా ఆ డిఫరెన్సెస్తో విడిపోయే పరిస్థితికి వస్తున్నారు. కనీసం మంచి చెడులు చెప్పే అవకాశాలు కూడా కుటుంబాలకు లేకుండా పోయే పరిస్థితి వస్తున్నాయి. ఆ కుటుంబంలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి వస్తూ ఉంది. మనకు వారసత్వంగా వచ్చింది కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థ, జాయింట్ ఫ్యామిలీ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నటి వరకు ప్రభుత్వంలో ప్రతి ఒక్క వ్యక్తికి 5 కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళం. 5 మంది ఉంటే 25 కేజీలు ఇస్తాం. 5 మంది కంటే పైనుంటే బియ్యం ఇవ్వం, రేషన్ ఉండదు. దీనివల్ల ఫ్యామిలీలు more and more ration card కావాలనే పరిస్థితికి వచ్చారు. నేను మా ఫైనాన్స్ సెక్రటరీ చెప్పాను, మనం కొత్త విధానాన్ని ఆలోచించాలి. అవసరమైతే 10 మంది ఉండే కుటుంబానికి 10 × 5 50 కేజీలు కాకుండా ఇంకొక 5-10 కేజీలు అదనంగా ఉంటే ఇస్తే అది ఇన్సెంటివ్గా ఉంటుంది. దానివల్ల కుటుంబం కలిసి ఉంటుంది. ఇలాంటి పాలసీస్ మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇల్లు కడుతున్నాం. ఇల్లు కడితే గవర్నమెంట్ సింగిల్ బెడ్రూమ్ ఇస్తున్నాం. ఫ్యామిలీ డివైడ్ అయితే సింగిల్ బెడ్రూమే ఇస్తున్నాం. దానివల్ల వీళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే ఫ్యామిలీ డివిజన్ కింద చూపించడం లేకుంటే విడిపోవడం జరుగుతున్నాయి. అట్లా కాకుండా అలాంటి ఫ్యామిలీస్కి 3-4 ఫ్యామిలీస్ కలిసి ఉంటే ముగ్గురికి ఇచ్చే డబ్బులే కాకుండా ఇంకా అదనంగా డబ్బులు ఇచ్చి మంచి ఇల్లు కట్టిస్తే ఒకే ఇంట్లో ఉండే సాంప్రదాయం వస్తుంది. అలాంటి పాలసీస్ని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరు ఇక్కడ చూసినప్పుడు what can help youth plan for their life and family better అంటే ఫస్ట్ ఇది మీరు చూస్తే counselling and guidance about career and family health. రెండోది ఆపర్చునిటీస్. 30% కౌన్సిలింగ్ అంటున్నారు, 45% ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఇంకొక పక్కన మీరు చూస్తే how can the government support seeking women to take care of both work and family అంటే లాంగర్ మెటర్నిటీ లీవ్ కావాలంటే 93, వర్క్ ఫ్రమ్ హోమ్ 273, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ 339. అంటే దగ్గర దగ్గర మనం ఇది చూసినప్పుడు లాంగర్ మెటర్నిటీ లీవ్ కావాలనేవాడు 11.48, వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలనే వాళ్ళు 33.7, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ కావాలనే వాళ్ళు 42%. ఈ రెండు కలిపితే 42, 32, 74% ఇంటి దగ్గరన పనిచేస్తాం, లేకపోతే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ పెడితే ఎక్కువ మంది పిల్లలున్న నష్టం ఉండదనే విధంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అదే చైనా పాలసీ పెట్టారు, జపాన్ పాలసీ పెట్టారు. మనం కూడా అలాంటి ఫ్లెక్సిబుల్ పాలసీస్, నవేడేస్ టెక్నాలజీ వచ్చింది, ఎక్కడున్నా పనిచేసే అవకాశాలు వచ్చాయి. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర 5 లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు. ఇంకో పక్కన మీరు చూస్తే ఫ్లెక్సిబుల్ వర్కింగ్కి అలవాటు పడ్డారు. బ్లూ కాలర్డ్ కానీ వైట్ కాలర్డ్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ కన్వీనియంట్ టైంలో పనిచేయడం, ఇంటి దగ్గరనే పనిచేసి నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క what kind of government support would encourage people to have more children అంటే ఇందులో కూడా Providing financial support and incentives 273. Providing financial support, మళ్ళా డూప్లికేషన్ వచ్చింది. Availability of quality education 228, రెండు ఒకటే డూప్లికేషన్. ఇప్పుడే ఇమ్మన్నాను ఇచ్చారు, దానివల్ల ఇవన్నీ వచ్చాయి. నేనేమంటున్నానంటే ఇప్పుడు బ్రాడ్గా మీరు ఒకసారి ఈ డేటా చూశారు. మనం ఆలోచించేటికన్నిటికీ ఇక్కడుండే ఒక 1000 మంది సమాధానాలు ఇచ్చే పరిస్థితి వచ్చారు. It is more accurate. ఇది ప్రజాభిప్రాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రజాభిప్రాయాన్ని ఒక పాలసీ, డ్రాఫ్ట్ పాలసీగా తీసుకొని దాన్ని మనమందరం ప్రజలకు ప్రవేశపెట్టి వాళ్ళు ఇచ్చే ఒపీనియన్స్ కూడా తీసుకొని రాబోయే రోజుల్లో ఫస్ట్ టైం మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఒక మంచి పాలసీని మనం తీసుకొస్తాం. కంట్రీలో first time one of the best policy తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వ అధినేతగా, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. దీన్ని జయప్రదం చేసే బాధ్యత మీరందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎందుకంటున్నానంటే ఈరోజు మితిమీరిన నియంత్రణ వల్ల చాలా నష్టపోయాం. నేను ఇప్పటికే కొన్ని పాలసీలు మార్చాను. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి వీల్లేదని పెట్టిన పాలసీ మార్చి, రాబోయే రోజుల్లో అవసరమైతే ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే వాళ్ళు పోటీ చేయడానికి అర్హత లేదని ప్రజాభిప్రాయ ప్రకారం పెట్టే పరిస్థితి వస్తుంది. అదే మాదిరిగా ఒకప్పుడు ఒక బిడ్డకే ఆర్థిక సహాయం చేసే పరిస్థితి ఉంటే ఈరోజు నేను తీసుకునేది ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇచ్చాం. దీనివల్ల మీరు ఒక్కసారి చూస్తే పిల్లలు ఎక్కువ ఉంటే తల్లిదండ్రులదే బాధ్యత కాదు, కుటుంబాందే బాధ్యత కాదు. భవిష్యత్తు కోసం ప్రభుత్వం కూడా కలిసి పనిచేస్తాం, ఎక్స్పెండిచర్లో కూడా షేరింగ్ చేస్తాం, ఆ పిల్లల్ని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మనందరి ఆలోచన ఒకటే ఉండాలి. మనం 1.7 ఫెర్టిలిటీ రేట్, 1.7 ఎట్లా రీచ్ కావాలి?
2.1, 2.1కి ఏ విధంగా రీచ్ అవుతాం? అయితే మనం గమ్మునుంటే 1.71 అయిపోతుంది. ఆ తర్వాత ఇది 0.5 అయినా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు చైనా 1 పడిపోయారు. చైనా మీరు గుర్తుపెట్టుకోవాలి, రాబోయే రోజుల్లో చైనా 100 కోట్ల జనాభా కంటే తగ్గిపోతుంది. భారత్ జనాభా ఇదే మాదిరిగా మీరు చూస్తే రాబోయే 15-20 సంవత్సరాలు మా ఎకానమిస్టులు, ఎక్స్పర్ట్స్ అందరూ వర్కౌట్ చేయాలి. ఇండియా 160-170 కోట్ల వరకు పోయే పరిస్థితి వస్తుంది. అక్కడి నుంచి మనం కూడా డిమినిష్ అవుతాం. అది తగ్గితే మళ్ళీ మనం చైనా మారిగా ఒక 15-20 సంవత్సరాల్లో జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. అందుకనే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు ఎక్కడికక్కడ మన విధానాల్లో మార్పు తీసుకురావాలి. నేను ఒకప్పుడు ఒక పిలిపిచ్చాను, ఎయిడ్స్ పైన ఎవ్వరూ మాట్లాడేవాళ్ళు కాదు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా దేశంలో నేను ఒక కాల్ ఇచ్చాను, break silence, talk about AIDS అని మాట్లాడి ఆ సైలెన్స్ని బ్రేక్ చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు, చైతన్యాన్ని తీసుకొచ్చాం. దానివల్ల ఆ రోజు నేను చాలాసార్లు చెప్పాను, మీ పిల్లలతో కూడా మీరు మాట్లాడండి, వాళ్ళకు కూడా కౌన్సిల్ చేయండి. ఈరోజు మనమందరం కూడా ఎయిడ్స్ అంటే అదొక భూతంగానో మనం మాట్లాడితే కరెక్ట్ కాదని సీక్రెసీ మెయింటైన్ చేస్తే సమాజమే ప్రమాదంలో పడుతుంది. కాబట్టి మాట్లాడాలని అసెంబ్లీలో మాట్లాడి అనేక సార్లు పెద్ద ఎత్తున చర్చ చేస్తే ఎయిడ్స్ని నియంత్రణ చేయగలిగాం. ఈరోజు నేను ఆలోచించేది ఒకటి, ఈరోజు సౌత్ ఇండియాలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి, ఇక్కడ జనాభా తగ్గిపోయింది, దానివల్ల మా సీట్లు కూడా తగ్గిపోతాయి, రిలవెన్సీ కోల్పోతామని. కానీ ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే మనుషులు తక్కువ ఉంటారో, ఎక్కడైతే సమర్థవంతంగా పనిచేయలేకపోయినప్పుడు అవసరాల కొద్ది వేరే ప్రాంతాల నుంచి మైగ్రేషన్ వస్తారు. ఈరోజు హైదరాబాద్ ఉంది, అభివృద్ధి జరిగింది, మెరుగైన జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఆదాయం బాగుంటుంది. దేశంలో ఉండే వాళ్ళందరూ హైదరాబాద్కి మైగ్రేట్ అవుతున్నారు. ఒకప్పుడు అమెరికా ఉంది, అవకాశాలు మెండుగా ఉన్నాయి, అందుకే ఇండియా నుంచి అమెరికాకి ఎక్కువ వెళ్ళారు. ఎవరైతే నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ వర్కర్స్ అంతా అమెరికాకు పోయే పరిస్థితి వచ్చింది. ఇది సహజం. ఇంకో పక్కన మన దేశంలో జనాభానే తగ్గిపోతే, ఇటీవల నేను చూశాను, ఒకప్పుడు జనాభా జపాన్ అయితే భారతీయుల్ని పెద్దగా ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు.
ఇప్పుడు వాళ్లే మన వాళ్ళు కావాలని అడిగే పరిస్థితికి వచ్చారు. నర్సెస్ కానీ, డాక్టర్స్ కానీ, అదే సమయంలో స్కిల్డ్ లేబర్ కానీ ఇలాంటి అడిగే పరిస్థితికి వస్తున్నారు. ఒక్క జపానే కాదు, ఇంకో పక్క జర్మనీ కానీ చాలా దేశాలు అడిగే పరిస్థితి వస్తున్నాయి. అయితే ఈరోజు నేను చెప్పింది, ఒకప్పుడు నాకు కూడా చాలా సమస్యగా ఉండేది. నేను జనాభా నియంత్రణ చేయాలన్నప్పుడు నాకు సైంటిస్టులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ ఒకే మాట చెప్పారు, ఇది అసాధ్యం, మీరు జనాభా నియంత్రణ చేయాలంటే అనేక విషయాలు మీరు కరెక్ట్ చేయాలని చెప్పారు. ఒకటి ఫిమేల్ లిటరసీ, మహిళలందరూ బాగా చదువుకోవాలి. రెండోది పేదరిక నిర్మూలన, మూడోది జనాభా నియంత్రణ. ఈ మూడు కలిసి సాధ్యమని చెప్పారు. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, ఒక్కొక్కసారి మూడు ఒకటేసారి చేయాలంటే సాధ్యం కాదు, మొట్టమొదటిసారిగా జనాభా నియంత్రణ చేద్దాం, తద్వారా రెండు కూడా పెంచుతామని చెప్పి ముందుకు పోయాం, సక్సెస్ అయ్యాం. ఈరోజు చాలామంది ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని పాలసీలు ఇచ్చారు, చాలా విషయాలు మాట్లాడారు. న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఇంకొక పక్క వచ్చే ఆదాయం తక్కువ ఉంది. రెండోది మగవాళ్ళు కూడా ఏదో పిల్లలు పెంచడం మహిళల రెస్పాన్సిబిలిటీ అనే విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. మగవాళ్ళు కూడా ఇంటి పనులు షేర్ చేసుకోవాలనేది ఈరోజు చాలామంది కూడా డిస్కషన్కి వచ్చింది. ఇది వాస్తవం కూడా. నేను ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఎప్పుడు కూడా మహిళా పక్షపాతిని, ఇప్పుడే కాదు మొదటి నుంచి కూడా. ఒక మాటలో చెప్పాలంటే మహిళలకు న్యాయం చేసిన పార్టీ, మహిళా శక్తిని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారు. ఫస్ట్ టైం ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చాడు. అంత మునుపు ఆడవాళ్ళకైతే ఆస్తిలో సమాన హక్కు లేదు, పెళ్లి చేసి బయట పంపించేసేవాళ్ళు. రెండో చదివించేవాళ్ళు కాదు, మగ పిల్లవాడే చదివించి ఆడపిల్ల అయితే పెంచి పెళ్లి చేసే బాధ్యత తీసుకునేవాళ్ళు. అక్కడి నుంచి మహిళా యూనివర్సిటీ పెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత ఇంటికే పరిమితమైన ఆడబిడ్డల్ని డ్వాక్రా సంఘాలు పెట్టి, మెప్మా సంఘాలు పెట్టి మీ ఆదాయం పెంచాలని, మీ పరపతి పెంచాలనే ఉద్దేశంతో ముందుకు పోయాను. ఎన్నో మంది చేయలేకపోయాం. కానీ ఈరోజు మీరు చూస్తే ఆ రోజు పెట్టిన డ్వాక్రా సంఘాలు ఇప్పుడే కాదు భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా పనిచేసే పరిస్థితి వచ్చిందంటే అది మహిళల్లో ఉండే ఆలోచన విధానం.
నేను ఈరోజు పెట్టలేదు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో దేశంలో మొట్టమొదటిసారిగా వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను. మా తల్లి కష్టాన్ని నేను చూశాను. మా తల్లి ఒకప్పుడు వంట చేయాలంటే కట్టెల పొయ్యితో చేసి బయట వస్తే కళ్ళల్లో నీళ్లు వస్తా ఉంటే అవి చూసినప్పుడు నాకు అనిపించేది ఎంత కష్టపడుతున్నారని, కడుపులోకి పొగబోయేది. అది చూసిన తర్వాత నేను ఆలోచించాను, నా ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదని దేశంలో మొట్టమొదటిసారిగా వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పించి ప్రోత్సహించింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడు జోక్ కింద నేను చెప్పేవాడిని, నిన్నటి వరకు వంట చేయడం కష్టం, ఇప్పుడు గ్యాస్ వచ్చింది, మగవాళ్ళు మీరు కూడా సహకరించండి, మీరు కూడా వంట చేసేది నేర్చుకోండి, తప్పు లేదు. దీనివల్ల మీకు కూడా ఒకసారి స్ట్రెస్ బరస్టర్గా పనిచేస్తుంది. ఆడబిడ్డలు డబ్బులు సంపాదించడానికి బయట పోతే మీరు ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఒక కాఫీ పెట్టి ఇవ్వండి, చాలా వరకు ఉపయోగపడుతుందని ప్రోత్సహించాను. ఇప్పుడైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఆడబిడ్డలకు ఇస్తున్నారు. ఒకప్పుడు మీరు చూస్తే కాలేజీల్లో సీట్లు చాలా ప్రత్యేకంగా ఉద్యోగాలు కూడా వచ్చేటివి కాదు. ఆ రోజు నేను ఆలోచించాను, ఆడబిడ్డల్ని ప్రోత్సహించాలని 33% ఉద్యోగాల్లో కాలేజీల్లో సీట్లు పెట్టాం, రిజర్వేషన్ చేశాను. కొంతమంది అన్నారు, మేము చదువుకోవాలంటే సీట్లు రావు కదా, 33% రిజర్వేషన్ ఉన్నాయి, మెరిట్లో వస్తారు, 50-60% వస్తారంటే లాట్ ఆఫ్ బ్యాక్లాగ్ ఉంది, మీరందరూ ముందుకు పోయారు, ఇప్పుడు మీరు కొంతవరకు నియంత్రణ చేసి ఆడబిడ్డలు చదువుకుంటే మంచిదే అన్నాను. ఆ ఒక్క పాలసీతో ఈరోజు చూస్తే వరకట్నాలు లేవు, భార్యాభర్తలపైన వివక్షత లేదు. ఈరోజు ఇంకొక మాటలో చెప్పాలి, నాలెడ్జ్ ఎకానమీలో ఐటీలో మీరు చూస్తే నేను ఎవరు వచ్చినా భార్య భర్త ఇద్దరు ఐటీలో ఉంటారు. నేను అడుగుతున్నాను, ఎవరి ఆదాయం ఎంత అని. నాకు వచ్చిన వాళ్ళలో 100లో 100కి 70% ఆడబిడ్డల ఆదాయమే, భార్యల ఆదాయమే ఎక్కువ ఉంది భర్తల కంటే. ఇదో గ్రేట్ రిఫార్మ్ ఇది. అంటే శక్తి సామర్థ్యాల్లో ఆడబిడ్డలు తక్కువ కాదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలివితేటల్లో మీరు శక్తి తక్కువ కాదు. ఒకప్పుడు అలాంటి సైకలాజికల్ ఫీలింగ్ ఇచ్చారు. ఆ సైకలాజికల్ ఫీలింగ్ ఏంటంటే శారీరకంగా ఆడవాళ్ళు ఎక్కువ పని చేయలేరని, మగవాళ్లకు పని చేస్తే రేటు ఎక్కువ, ఆడవాళ్ళు పని చేస్తే రేటు తక్కువ వ్యవసాయ పనుల్లో.
ఇది మోడర్న్ ఏజ్, ఇన్ఫర్మేషన్ ఏజ్ ఇది. ఈ సమయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ ఫోకస్ ఉంది. ఆ ఫోకస్ వల్ల మీ ఆదాయాలు కూడా బాగా పెరిగే పరిస్థితి వస్తూ ఉంది. నేను రెండో విషయం కూడా చెప్పేవాడిని, జనాభాలో 50% ఆడబిడ్డలు, 50% ఇంటికే పరిమితమయ్యి పిల్లలు కనడానికే పరిమితం అయితే ఆర్థికంగా కూడా మనం పైకి రాము. రెండోది ఆర్థిక అసమానతలు ఉంటాయి. ఒకప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఉండే ఉమెన్ అంతా కూడా మనకు ఒక ట్రెడిషన్ ఉంది, ఉండేది. పిల్లలు పుడితే తల్లిదండ్రుల మీద, తండ్రి పైన ఆధారపడేవాళ్ళు, తల్లి పైన కాదు. తండ్రి మనకు ఏదైనా డబ్బులు కావాలంటే ఇచ్చేవాడు, ఆడబిడ్డకైనా మగబిడ్డకైనా. పెళ్ళి అవుతానే భర్త 10 రూపాయలు కావాలంటే భర్తే ఇవ్వాలి. మళ్ళా ముసలివాళ్ళు అవుతానే మళ్ళా కొడుకు పైన ఆధారపడాలి. ఏదైనా ఒక సరదా, సినిమాకు పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, షాపింగ్ పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. అదే మగపిల్లలకు అవసరం లేదు. ఇలాంటి అనేక వివక్షతలుంటే అవన్నీ రూపుమాపాం. ఈరోజు దానికి గర్వపడుతున్న. ఒకప్పుడైతే ఆర్టీసీ కండక్టర్లుగా నేను ఆడబిడ్డలకు ఇచ్చాను, రిజర్వేషన్లు పెట్టాను. చాలామంది అన్నారు ఆర్టీసీ కండక్టర్లుగా పనిచేస్తారా అని. కాదు, ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా రిజర్వేషన్లు పెట్టా. కానీ కండక్టర్లు ఫుల్గా వచ్చారు, కానీ డ్రైవర్స్ రాలేకపోయారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి, డ్రైవింగ్ చేయడం కూడా చాలా ఈజీ, కార్లు అయితే చేయగలుగుతున్నారు. అది కూడా తొందరలోనే అన్ని రంగాల్లో రాణించే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా, మనం అవేర్నెస్ తీసుకురావాలి. నేచర్, ప్రకృతిలో ఆడవాళ్లే శిశువులకు జన్మిస్తారు తప్ప ఇంకోటి కాదు. అలాంటప్పుడు ఎలాంటి మార్పులు తీసుకురావాలో, జనాభా నియంత్రణ గురించి ఒకప్పుడు నియంత్రణ అన్నాం, ఇప్పుడు జనాభా నిర్వహణ. ఇందులో అందరూ కూడా భాగస్వాములు కావాలి. మగవాళ్ళు కూడా షేర్ చేసుకోవడం, ఎకనామిక్ సపోర్ట్ ఇవ్వడం, చైల్డ్ కేర్ సపోర్ట్ పెట్టడం, గవర్నమెంట్ కూడా పాలసీస్ మార్చడం, న్యూట్రిషన్ కూడా బ్యాలెన్స్ చేయడం, ఇలాంటి ఒకటి రెండు కాదు. ఈరోజు డ్రాఫ్ట్ పాలసీ వస్తుంది. ఆ డ్రాఫ్ట్ పాలసీ అయిన తర్వాత ఏం చేయాలనో ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఉమ్మడి కుటుంబాలు మళ్ళీ రావాలి, దానికి కూడా మనం ఏం చేయగలుగుతామో మనందరికీ తెలుసు. కుటుంబం అనేది ఒక భద్రత.
మనం ఎంత కష్టపడి ఇక్కడ పనిచేసినా సాయంత్రం ఇంటికెళ్ళి భార్య భర్త ఇంట్లో ఉండే పెద్దలు పిల్లలతో కూర్చొని ఒక కాఫీ తాగితే మనకుండే కష్టాలన్నీ తీరిపోతాయి. మనకేదైనా డౌట్ వస్తే మన కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంకో పక్క ఒక హెల్త్ సెక్యూరిటీ, ఎవరికైనా బాగాలేకపోతే నా కుటుంబ సభ్యులు ఉన్నారు చూసుకుంటారని ఒక భరోసా వస్తుంది. రేపు ఏదైనా నాకు అనారోగ్యం వచ్చినా ఇంకొకరున్నారు, వాళ్ళు మమ్మల్ని చూసుకుంటారు, హాస్పిటల్ తీసుకుపోతారని భరోసా వస్తుంది. ఇలాంటివి రావాలంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళీ ఉమ్మడి కుటుంబ విధానానికి, పెద్ద కుటుంబాలకి మనం దోహదం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా పాలసీలు అవి కూడా తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.